శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఊహించనే ఊహించవు, ఈ శుభవార్త చెప్పే సమయం ఆసన్నమైంది బిడ్డ. నువ్వు మిఠాయి సిద్ధం చేసుకుని నేను చెప్పే మాట వినని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి ఒక సమస్య, కల్లో కూడా ఊహించినటువంటి ఒక శుభవార్త నీకందే విధంగా నీ sai నిన్ను అనుగ్రహించబోతున్నాడమ్మా. నేను అన్ని జీవులను కూడా సమానంగా చూస్తాను. ఎవరూ కూడా నాకు ఎక్కువ కాదు, అలాగే నాకు తక్కువ కాదు. అందరూ కూడా నాకు సమానమే తల్లి. అందరూ కూడా నా బిడ్డలే. నన్ను ఎవరైతే పూజిస్తూ నన్ను సర్వము అని నన్ను నమ్ముతారో వారి పట్ల నేను ఎక్కువగా ప్రీతికరంగా ఉంటాను. అలాగే వారి యొక్క పూర్తి బాధ్యతలు కూడా నేను స్వీకరిస్తాను బిడ్డా. నన్ను ప్రేమతో పూజించి వారి యొక్క హృదయంలో నేను ఎప్పుడు కూడా చిరస్థాయిగానే నిలిచిపోతూ ఉంటాను. అలాగే వారి హృదయంలో నా నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను. నాలోని నిరంతరం కూడా వారు జీవించే ఉంటారు. నన్ను నమ్ముకున్న వారికి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఒంటరిగా విడిచిపెట్టిన తల్లి, అటువంటి పనే లేదు. నా చెయ్యి పట్టుకున్న తర్వాత, sai అని నన్ను మనసారా పిలిచిన తర్వాత నా భక్తుల యొక్క సమస్యలు తీర్చకుండా ఉంటానా? అది నా బాధ్యత బిడ్డ. మీ ఇంట్లో ఉన్న సమస్యలు నిన్నేమి చేయలేవు బిడ్డా. ఎందుకంటే నేను ఉండగా అవి నిన్ను ఏమి చేస్తాయి చెప్పు. నువ్వు ఆలోచించుకునేటటువంటి విధానం బట్టే ఉంటుంది. ప్రేమపూర్వకంగా పిలిచేటటువంటి నీ యొక్క పిలుపు చాలు కదా బిడ్డా నాకు.
నా మనసు ఎంతో పులకరించేటటువంటి నీ యొక్క పిలుపుకు నేను బందీనై ఉంటాను తల్లి. తక్షణమే నీకు నా సమాధానం తెలియపరుస్తాను. నువ్వు నిజాయితీతో చేసే ప్రతి ప్రార్థన కూడా నేను తప్పకుండా వింటాను బిడ్డా. అలాగే నీ సమస్యకు పరిష్కారం నీ పక్కనే ఉంచుతాను. నేను ఎప్పుడు కూడా పూర్తిగా శ్రద్ధా సబూరి ఎక్కడైతే ఉంటాయో అక్కడ నేను స్థిరంగా ఉంటాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఒకటి గమనించుకో బిడ్డా, నీ వద్దకు ఎవరు వచ్చినా కూడా స్వయంగా నేనే పంపిస్తున్నానని గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీకున్నటువంటి సమస్యలు బట్టి ఎవరైనా సరే నీకు సహాయం చేయడానికి వస్తారో రారో అని చెప్పి గమనించు. నీకు వారితో ఉన్నటువంటి కర్మ సంబంధం వలనే వారు నీ వద్దకు వస్తారు. మీ baba మీ కోరిక పట్ల ఆలస్యం చేసినా కూడా తప్పకుండా న్యాయమే చేస్తారు, అంతేకాని అన్యాయం చెయ్యరు బిడ్డా. ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతాలను పరిచయం చేస్తుంది. నీ కష్ట సమయంలో నీ చుట్టూ ఎవరూ లేకపోవచ్చు, కానీ సర్వము నీవే అని baba అన్నటువంటి ఆ మాటలు నిలబెట్టుకునే బాధ్యత నాదే కదా తల్లి. నన్ను నమ్మిన భక్తులకు నేనెప్పుడు కూడా తోడుగా ఉంటాను తప్ప వారికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోని బిడ్డా. ఈ విషయంలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దు. ముందు ఎవరో ఒకరి దగ్గర నుంచి ఏదైనా కానీ ఆశించడం మానుకో తల్లి. ఎందుకంటే అలా ఆశించడం వల్ల మీ యొక్క ఆనందాలను మీకు దూరం చేసేలా చేస్తుంది. ఎవరెవరికి నాతో ఎంత నమ్మకముందో అందుకు తగినటువంటి విధంగా వారికి తగినటువంటి అనుభవాన్ని ప్రసాదిస్తాను. నేను చూపించేటటువంటి మార్గాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారికి ఇంకా ఎక్కువగా నా యొక్క సర్వస్వమైనా సరే త్యాగం చేసి వాళ్ళకి సర్వం చేకూరుస్తాను బిడ్డా. మనిషి ఎంత కష్టపడినా వచ్చేటటువంటి ధనాన్ని తిండికి, బట్టకి, నిత్యావసరాలకు, ఔషధాలకు ఉపయోగిస్తారు కదా. కానీ ధనం ధనం అనుకుంటూ ఉంటే దాని యొక్క వ్యామోహంలో చిక్కుకుపోతే ఆ పరిమితికి మించి సంపాదించాలి, అందరికంటే నేనే ఎక్కువగా ఉన్నతంగా ఉండాలని కోరుకోవడం చూస్తూ ఉంటే నాకు నిజంగా జాలి వేస్తుంది బిడ్డ. ఎందుకంటే మీరు పనికి రానటువంటి ధనానికి ఇచ్చేటటువంటి విలువను భగవంతుడిపై మనసు నిలవలేకపోతున్నారు, బంధాలకు విలువ ఇవ్వలేకపోతున్నారు. కేవలం ప్రాపంచికమైనటువంటి కోరికలు ఎక్కువగా ప్రాధాన్యమిస్తూ ఉంటున్నారు. ఈ మనిషి భూమిపై ధనాన్ని ఎంత పొందాలని చూసుకుంటూ ఉంటారో ఈ లోకాన్ని మర్చిపోతూ ఉంటే నిన్నటి రోజుకి ధనం లాభం ఎంత అని ఆలోచించుకుంటూ సంతోషంగా ఉండేటటువంటి రోజులన్నీ కూడా మర్చిపోతూ ఉన్నారు. పైన ఆ భగవంతుడు నవ్వుకుంటూ మీ ఆయుష్ను లెక్క పెడుతూ నిన్నటికి ఈ రోజుకి మీ ఆయుష్ ఎంత తరిగిందా అని ఆని లెక్క వేసుకుంటూ ఉన్నాడు. కేవలం నువ్వు నిమిత్త మాత్రుడివే బిడ్డ అని భగవంతుడు కూడా మనకి ఏదో ఒక రూపంలో తెలియచేస్తూ ఉన్నాడు. జన్మలక అన్ని జన్మల కన్నా మానవ జన్మ ఎంతో ఉత్తమమైనదని నీకు కూడా తెలుసు తల్లి. నీ జీవితాన్ని సార్థకం చేసేటటువంటి అవకాశాన్ని భగవంతుడు ప్రతి నిత్యం కూడా అన్ని వేళలా అన్ని అవకాశాలు నీ ముందే ఉంచుతాడనేది నీ చేతుల్లోనే ఉంటుంది.
కర్మ ఫలితాన్ని దక్కించుకోవడానికి అన్ని రకాల మార్గాలు సద్గురువులు చూపిస్తూ ఉంటారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా, వారికి చెడు చేయకుండా baba సూక్తులు పాటిస్తూ జీవితం గడిపితే చాలు తల్లి. స్వర్గం మనకు ఎక్కడో ఉండదు, భూమిపైనే ఉంటుంది. ఈరోజు నిన్ను పట్టించుకోవడం లేదని భ్రమపడుతున్నావు కదా బిడ్డా. నువ్వు నాపై అలిగావు, నీ చేతిని వదిలేశానని నన్ను నిందించావు. కానీ ఎప్పుడు కూడా నీ చేతిని విడిచిపెట్టిందే లేదమ్మా. నీతోనే ఉంటున్నాను, నీ వెంటే ప్రతి క్షణం కూడా ఉంటున్నాను. నువ్వు ఏ పని చేసినా కూడా గమనిస్తూనే ఉంటున్నాను. నువ్వు ప్రతి దానిలో కూడా విజయం పొందేలాగా నీతో పాటు నేను కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాను బిడ్డా. ఎవరు కూడా నీతో లేరని అస్సలు ఊహించొద్దు. ఎందుకంటే ఎప్పుడు కూడా నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటున్నాను. అయినా కూడా నీతో ఉన్నంత మాత్రాన నువ్వు చేసినటువంటి కర్మలన్నీ కూడా నువ్వు అనుభవించకుండా పోతుందా బిడ్డా? నేను నీతో ఉండేటటువంటిది ఎందుకో తెలుసా బిడ్డా? నీకు చెడు సమయంలో నీకు బాధ కలిగినప్పుడు నాకంటూ ఎవరూ తోడు లేరని చెప్పి నువ్వు ఒక భయానికి లేదంటే నీకు నువ్వే అసహనానికి గురి చేసుకోకుండా ఆ సమయంలో మీ మనసుకి ఎటువంటి ఆలోచనలు కానీ ఎటువంటి పిచ్చి నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను రక్షించుకుంటూ జాగ్రత్తగా గమనించుకుంటూ ఉంటున్నది ఎవరనుకుంటున్నావు బిడ్డా? నేనే కదా మరి. నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకోకుండా కష్టాలు తొలగించడం లేదని, సమస్యల నుంచి విముక్తి కలిగించడం లేదని, నీకు అవసరమైనది సమకూర్చడం లేదని బాధపడుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటున్నావు బిడ్డా. అది ఎంతవరకు నిజమనేది ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో. ఎంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజుటి వరకు ఇంత ధైర్యంగా నిలబడ్డావంటే అందుకు నా నుంచి ఎలాంటి సహకారం లభించలేదని అంటావా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో బిడ్డా. ఆ విషయం నీకే ఏదో ఒక రోజు అర్థమవుతుంది. ఇక నువ్వు ఎన్నో రోజుల నుంచి కలలు కంటూ ఉన్నావు కదా, ఆ యొక్క కళ అనేది నిజమయ్యేటటువంటి రోజు రాబోతుంది. నువ్వు అనుకున్నటువంటి పని జరగదు అన్న దాని గురించి ఆలోచించడం కూడా మానేశావు కదా, దాన్ని నువ్వు ముందే కలలో కూడా ఊహించినట్టు మార్పు రాబోతుందమ్మా. దానితో నీ కుటుంబం ఎంతో సంతోషంగా గడిపేటటువంటి రోజులు రాబోతున్నాయి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటేనే మీ sai కూడా సంతోషంగా ఉంటాడు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి, నీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా, నువ్వు ఎంత కష్టానికి గురైనా సరే ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. నా sai ఉన్నాడు అని మనస వాచ కర్మన పూర్తిగా విశ్వసించు, సంతోషంగా ఉండు అని మన baba ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.